సో డియర్ ఫ్రెండ్స్, మన ఛానల్కు అందరికీ స్వాగతం. ముఖ్యంగా ఈ వీడియో లోపల మనం DSCలో Job కొట్టాలంటే మన Preparation ఎలా ఉండాలి అనే అంశాన్ని గురించి డిస్కస్ చేయబోతున్నాం. Very very important. Preparation అనేది ప్రాణం, మనందరికీ తెలిసిందే. సో ఈ అంశం పైన డిస్కస్ చేయబోయే ముందు ఎవరైనా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని వేడుకుంటూ ఇక మన ప్రశ్నకు సమాధానానికి వెళ్తున్నాం. మనం DSCలో Job కొట్టాలంటే మన Preparation అనేది ఎలా ఉండాలి? సో జాబ్ విన్నర్స్ తోటి ఎవరైతే టాపర్స్ ఉన్నారో, జాబ్ కొట్టారో, వాళ్ళ మాటలు వింటుంటే, సో మీకు తెలిసిందే, మన దాంట్లో చాలా ఇంటర్వ్యూస్ చేసాం మనం జాబ్ సాధించిన మిత్రుల చేత. చాలామంది వాళ్ళ మాటలు, వాళ్ళ డిస్కషన్స్, వాళ్ళు మాట్లాడినప్పుడు వింటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే Preparation స్థాయి ఎట్లా ఉన్నారు అంటే అన్ని రకాలు ఉన్నారు. అంటే కొందరు 2009 మన DSC కనుక చూస్తే 2009 నుంచి కూడా వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ మొన్న విజయాలు సాధించిన వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా బిఎడ్ డిఎడ్ 2024లో పూర్తి చేసుకున్నారు. పూర్తి చేసుకొని మామూలుగా DSC రాసి అప్పుడు ఆ తర్వాత డిఎడ్ బిఎడ్ ఎగ్జామ్స్ రాసుకొని ఇక ఫైనల్ అంటే ఇక రిజల్ట్స్ రాలేదు, కానీ వీళ్ళకి తెలుస్తుంది మార్క్స్ వచ్చాయి DSCలో, మాకు జాబ్ వస్తుంది, జాబ్ వచ్చే స్థాయిలో ఉన్నామనేది వాళ్ళ కేటగిరీస్లో తెలిసింది. సో వాళ్ళకి ఫార్చునేట్లీ రిజల్ట్స్ వచ్చేసాయి, అట్లా కూడా జాబ్ కొట్టారు. కొందరు 2017లో మిస్ అయింది జాబ్, 2017లో జాబ్ మిస్ అయింది. ఆ మిస్ అయిన వాళ్ళు కూడా మొన్న 24 లోపల జాబ్ సాధించుకున్నారు. ఈ విధంగా రకరకాల స్టోరీస్ ఉన్నాయి. కానీ వాళ్ళ అందరూ మాట్లాడిన దాన్ని బట్టి Preparation అనేది ఎలా ఉండాలి అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. సో ఏ మిత్రుల ద్వారానైనా కూడా మామూలుగా ఎవరైనా విజయాలు సాధించారో వాళ్ళతో మాట్లాడుతున్న అప్పుడు వాళ్ళు చెప్పిన మాటలు ఏంది అంటే ఇన్ జనరల్గా వాళ్ళు చెప్తుంటారు. వాళ్ళు చెప్పిన అంశం, సార్ అంటే మామూలుగా గురుకులాల్లో సాధించారు, విజయాలు సాధించారు. వాళ్ళు మాట్లాడినప్పుడు అంటే వాళ్ళు ఎవరైతే గురుకులాల్లో సాధించారో చాలామంది మళ్ళీ DSCలో కూడా జాబ్ సాధించారు. చాలా కోరిలేడు చూడండి, అందులో విజయం సాధించారు, DSCలో కూడా విజయం సాధించారు, ఇంకా వేరే వేరే ఎగ్జామ్స్లో కూడా చాలా విజయాలు సాధించారు. వాళ్ళు చెప్తున్న సీక్రెట్స్ ఏంది అంటే వాళ్ళు నోటిఫికేషన్ వచ్చేసరికి Preparation పూర్తయిపోయింది. కొందరిది, అందరిదని కాదు. చాలామంది మిత్రులు ఎవరైతే మామూలుగా మంచి విజయాలు సాధించారో వాళ్ళు టీం వర్క్గా పనిచేశారు. టీమ్గా ఉస్మానియాలో పూట మామూలుగా ప్రిపేర్ అయిన మిత్రులు చెప్తున్నారు. ఉస్మానియా యూనివర్సిటీలో పూట అంటే వేరే కూడా ఉండొచ్చు, కొన్ని ఎగ్జాంపుల్ చెప్తున్నాం. వాళ్ళు ప్రిపేర్ అయినప్పుడు చెప్తున్నారు, సార్ మేము ఎట్లా సాధించారు, మీరు ఇంత మంచి విజయం సాధించారు కదా. వారు కొందరికి 2 వచ్చినాయి, 3 వచ్చినాయి గురుకులాల పూట.
వారు ఏం చెప్తున్నారు అంటే జేఎల్గా వచ్చింది, ఈవెన్ డిఎల్గా వచ్చింది, ఈవెన్ పీజీటీ వచ్చింది, టీజీటీ కూడా వచ్చేసింది. వాళ్ళు ఏమంటున్నారు అంటే, సార్ మేము నోటిఫికేషన్ వచ్చేసరికి మా ప్రిపరేషన్ కంప్లీట్ అయిపోయింది, మా ప్రిపరేషన్ 2 ఇయర్స్కి వెళ్ళి మేము చేస్తున్నాం, కంప్లీట్ అయిపోయింది, బీఎడ్ అయిపోయింది, ఇక వచ్చే 2-5 నెలల లోపల మాకు గ్యారంటీగా అప్పటికే పీజీ కంప్లీట్ అయిపోయింది, నెక్స్ట్ 2 ఇయర్స్లో గ్యారంటీగా గురుకులాలు వస్తాయన్న విషయం మాకు తెలిసిపోతుంది, వస్తాయి గ్యారంటీ అనేది తెలుస్తూ ఎప్పుడు వచ్చినా పర్వాలేదు అనేది వాళ్ళు డిసైడ్ చేసుకున్నాం. సార్ మేము కంప్లీట్ ప్రిపరేషన్ కంప్లీట్ అయిపోయింది. అంతేకాకుండా ఇంకొందరు ఏమంటున్నారంటే వాళ్ళ లోపటిని వారు చెప్తూ రివిజన్స్ కూడా కంప్లీట్ చేసినామని చెప్తున్నారు. జనరల్గానైతే మామూలుగా అందరూ చెప్పే అంశం ఏంటంటే నోటిఫికేషన్కి వచ్చేసరికి మీరు ఏమైనా కోచింగ్ ఉంటే కోచింగ్ కంప్లీట్ చేసుకోవాలి, అదేవిధంగా ప్రిపరేషన్ ఉంటే ప్రిపరేషన్ కూడా కంప్లీట్ కావాలి. సార్ ఇప్పుడే కాస్తారంటే అట్లా కూడా కాదు, అంటే అట్లా ఉండాలి. ప్రిపరేషన్ అనేది ఏ రకంగా ఉండాలంటే బై the notification వచ్చేసరికి ప్రిపరేషన్ పూర్తి అయి ఉండాలి, వీలైతే రివిజన్స్ కూడా చేస్తూనే ఉండాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన DSCలో జస్ట్ మిస్ అయిన మిత్రులు ఉన్నారు, అది ఎడ్జిటీ కావచ్చు లేదా స్కూల్ అసిస్టెంట్ మిత్రులు కావచ్చు. నేను ఒక మిత్రుడు ఫోన్ చేస్తున్నారు, సార్ నాకు 0.17లో మిస్ అయింది SGT job for the Mulugu district చెప్తున్నారు. సార్ నాకు ఒక్క బిట్ కరెక్ట్ అయితే నేను కరెక్ట్ చేసినా కానీ కీలో రాంగ్ వచ్చిందన్నట్టు చెప్తున్నారు, సోషల్ ఏదో బిట్ అని చెప్తున్నారు. వారు చెప్తూ మాట్లాడుతూ చాలా బాధలో ఉన్నారు అన్నట్టు, సార్ నాకు ఒక్క బిట్ కరెక్ట్ అయితే నాది ఒకటే జస్ట్ 0.17లో మిస్ అయింది, కానీ హాఫ్ మార్క్ దీనివల్ల మిస్ అయిందని తనలాడుతున్నారు వారు. సార్ కొంచెం మోటివేషన్ కూడా నాకు వస్తలేదు సార్, నాకు కొంచెం ఎందుకంటే ఈ యొక్క ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయి అనే ఆలోచన కొంచెం నాకు నన్ను కొద్దిగా అంత ముందుకు ఓనిస్తలేదు, కొద్దిగా ఎప్పుడు ఉంటాయి ఏందని అదే ఆలోచనలో ఉంటుందంటే వారు కూడా చెప్పడం జరిగింది, ఎప్పుడన్నా రాని <laughs> బస్సు ఎప్పుడన్నా రానియండి, మనం రెడీ అయి ఉండాలి. అది అర్ధగంట లేట్ వస్తుందా, గంట లేట్ వస్తుందా, లేదా ఇన్ టైంలో వస్తుందా, మనం అనుకున్న టైంకే వస్తుందా, that is a different matter. కానీ బస్సు వచ్చేసరికి మనం అన్నీ సంసిద్ధం చేసుకొని బస్ స్టాండ్లో మనం లగేజ్ పట్టుకొని ఉండాలి. బస్సు ఎప్పుడు వస్తే అప్పుడు బస్సు ఎక్కాల్సిందే మనం. సో జాబ్ కొట్టాల్సిందే మనం. ఎప్పుడన్నా ఎగ్జామ్ కండక్ట్ చేయనియండి, ఎన్నడన్నా మనకు నోటిఫికేషన్ రానియండి, ఏ మూమెంట్లో రిలీజ్ అవుతుందో మనం ఏం చేస్తాం, ఫిలప్ చేసుకుంటాం జాగ్రత్తగా, ఏం ఎర్రర్స్ లేకుండా చేసుకుంటాం. అది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. మళ్ళీ ఒకసారి వేరే వీడియోలో చూద్దాం ఏం జాగ్రత్తలు తీసుకోవాలనేది. కానీ జాగ్రత్తగా ఫిలప్ చేసుకోవాలి, అప్లై చేసుకోవాలి, కాషస్ చేసుకొని మనం ఎట్లుండాలి అంటే ఇక రివిజన్ మల్టిపుల్గా రివిజన్ చేసుకుంటూ బిట్స్ ప్రాక్టీస్ చేయాలి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత. సో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎంత టైం ఉంటుంది? మ్యాక్సిమం మనకు ఒక 50 డేస్ ఇస్తున్నారు. గతంలో మనకి ఇచ్చిన డిఎస్సిస్ అనుభవం ఏంటంటే 50 రోజులు, 40 డేస్, 50 డేస్.
అప్పుడు తీరా టైం ప్రిపరేషన్ పూర్తి కాక మనం టెన్షన్ అవుతాం. గతంలో చూసాం మనకు ఏంటంటే DSC postpone చేయాలని చెప్పేసి ప్రీవియస్గా మన వాళ్ళు చాలా ఫైట్ చేశారు. ఫైట్ చేయడం అంటే తప్పేం కాదు, ఎవరిది లేదు. అప్పుడే అంతకుముందు టెట్ అయిపోయింది. టెట్ అయిన తర్వాత DSC gap ఎక్కువ లేదు. They wanted to much more time, అది కూడా చూసాం మనం. కానీ గవర్నమెంట్ చాలా ఫిమ్గా ఉంది. ఏ డేట్స్ అయితే ఇచ్చారో ఆ డేట్స్లో DSC అయిపోయింది, అదేవిధంగా రిజల్ట్స్ వచ్చాయి, తర్వాత అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా వచ్చాయి. సో దయచేసి ఇది మామూలుగా మనం చూస్తున్నాం. జనరల్గా మనకు ఇప్పుడు వచ్చే కమింగ్ DSC కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ మిత్రులు అయితే దయచేసి మీరు ఒక DSC అనే పెట్టుకోవద్దు. గురుకులాలు వస్తాయి, తర్వాత మోడల్ స్కూల్స్ కూడా వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. 2025లో డెఫినెట్గా DSC ఉంటుంది, మోడల్ స్కూల్స్ నోటిఫికేషన్ వస్తుంది, మళ్ళీ గురుకులాలు వస్తాయి. ఎప్పుడు ఉంటాయి అంటే దాన్ని కరెక్ట్గా ఈ నెలలో పట్టినే ఉంటుంది, గింతే ఉంటుంది అని చెప్పడం అనేది అంటే ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు ఎమర్జెన్సీలో అంటే ఇప్పుడు ఈ క్షణంలో చెప్పడం కష్టంగా ఉంది. అది ఎప్పుడన్నా రానియండి, నోటిఫికేషన్స్ ఎప్పుడన్నా రానియండి, మనం ప్రిపరేషన్ నోటిఫికేషన్ వచ్చేసరికే కంప్లీట్ చేయాలి మొత్తం థరోగా. ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు కాంటెంట్ మనం చూస్తాం. పోయినసారి బయాలజీలో కూడా బైక్ బై కొట్టారు చాలా వరకు, చాలా హయ్యెస్ట్ 80, 81, 83, కొన్ని జిల్లాల 83, 84 వచ్చినా జాబ్ రాలేదు. అంటే పలు కారణాలు, కాంపిటీషన్ ఉండడం ఎక్కువ ఒకటి, రెండోది పోస్టులు తక్కువ ఉండడం అనేది రెండోది. రెండు ఫ్యాక్టర్స్ చాలా కీలకమైన పరిణామానికి దారితీస్తుంది. సో ఎట్లయినా మంచిదే, మనం ఏంది అంటే కాంటెంట్ పెడగాజిలా బైక్ బై కొట్టాలి. ప్రిపరేషన్ ఎట్లా ఉండాలి అనే దాన్ని మనం డిస్కస్ చేస్తున్నప్పుడు బైక్ బై కొట్టాలి. మనం ఎవరైతే కొట్టారో అంటే ప్రయత్నం ఒకటో రెండో మార్కులు ఎక్కువ తక్కువ డిఫరెంట్, కానీ అంత త్వరగా ఉండాలి మన సబ్జెక్ట్. SGT అయితే క్లాస్ 1 to 10th syllabus తీసుకోవాలి, సిలబస్ ప్రకారమే చదవాలి, సిలబస్లో ఉన్న టాపిక్స్ చదవాలి, ఎక్కడుంటే అక్కడికి వెళ్ళాలి. ఒక దానిలో కాకపోతే ఒక దానిలో, ఒక దానిలో కాకపోతే ఇంకో దానిలో చదవాలి, తరవుగా ఉండాలి, ప్రాక్టీస్ చేయాలి. బిట్స్ ప్రాక్టీస్ ప్రాణం. చాలామంది మిత్రులు సమయం అనేది సరిపోలేదు, టెన్షన్కు రకరకాల అంశాలు ఎఫెక్ట్ ఇస్తాయి ఎగ్జామినేషన్లో, మీకు తెలిసిందే. సో కూల్గా ఉండాలంటే ప్రాక్టీస్ చేయాలి. ఈ మధ్యకాలంలో వేరు వేరు వాళ్ళు పెడుతున్నారు, మంత్లీ ఒకటో వీక్లీ ఒకటో అలాంటి మన టెస్ట్ పెడితే దయచేసి ఫుల్ లెంత్ టెస్ట్లు ఎక్కువ కావద్దు, ఎక్కువ అవసరం లేదు, ముందే సిలబస్ ఇచ్చి కొంత పెట్టే వాళ్ళు ఉన్నారు. సో ఫుల్ లెంత్ టెస్ట్లు మధ్య మధ్య దయచేసి తప్పనిసరిగా ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేస్తే ఎగ్జామినేషన్ సహాయపడితే ఇందులో మార్కులు ఎక్కువ వస్తాయా తక్కువ వస్తాయో డిఫరెంట్ మ్యాటర్, కానీ కొంచెం టైం మెయింటెనెన్స్ ఎట్లా అన్నది అది కూడా మీకు సహాయపడుతుంది. సో ఈ రకంగా తీసుకున్నట్టయితే దయచేసి మరి ఎలా ఉండాలి అని అంటే ప్రిపరేషన్ అది మనం తరోగా ఉండాలి. మనకు అదే విధంగా చెప్తున్నారు కొన్నాం, సార్ నేను బాగానే చదువుతున్నాను కానీ నాకు కొంచెం గుర్తుంటలేదు అంటున్నారు. తప్పనిసరిగా గుర్తుంటుంది. అంటే ఎందుకోసం ఎట్లా గుర్తుంటుంది అంటే తప్పనిసరిగా కొందరు అడుగుతారు, సార్ మేము అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఇప్పుడు ట్రై మెథడ్స్ ఉందనుకోండి, నేను ట్రై మెథడ్స్ బయట ఉంది బుక్ ఉంది సార్, అది చదివితే సరిపోతుందా? సరిపోదు.
టెక్స్ట్ బుక్స్ అయితేనేమో గవర్నమెంట్ టెక్స్ట్ బుక్సే చదవాలి ఖచ్చితంగా. 20 సార్లు చదువుతారా, 10 సార్లు చదువుతారా, లైన్ బై లైన్ చదువుతారా, ఖచ్చితంగా చదవాల్సిందే. అందులో సెకండ్ వేరే నేలే లేదు. మరి అదే రకంగా తీసుకున్నట్టయితే పెడగాజికి ఏం చదవాలంటే తెలుగు అకాడమీ 100% మీకు డౌటే లేదు, తెలుగు అకాడమీ బుక్స్ తీసుకోవాల్సిందే. పెడగాజీ కానీ పిఐ కానీ ఖచ్చితంగా అది బిఎడ్ కానీ డిఎడ్ కానీ సిలబస్లో ఎక్కడుంటే అక్కడికి వెళ్ళండి, దయచేసి ఎక్కడుంటే అక్కడికి వెళ్ళండి. ఈవెన్ తెలంగాణ అయినా ఏపీ అయినా ఏదైనా కూడా ఒకటే, ఏదైనా ఒకటే తీసుకోవాలి, తరువుగా చదవాలి. బిట్స్ మనకు ఖచ్చితంగా టీఎస్డిఎస్సి అయితే మాత్రం మనకు ఆల్రెడీ వెబ్సైట్లో ఉన్నాయి, దయచేసి వాటిని డౌన్లోడ్ చేసుకోండి. ఎన్ని వీలైతే అన్ని డౌన్లోడ్ చేసుకోండి, 5, 10, 15, ఎందుకంటే పిఐకి జీకేకి పనికి వస్తాయి మనకు. ఎవ్రీ బిట్ ప్రాణం, ఎవ్రీ బిట్ ప్రాణం మనకు. సో అదేవిధంగా ప్లానింగ్ ప్రాణం మీకు. ఇది మరి చేయాలి అంటే ఏంటంటే ప్లాన్ అనేది వెరీ ఇంపార్టెంట్. అదేవిధంగా ఫ్రెండ్స్ ఒకరు ఇద్దరు కొందరు నేనే చెప్తున్నారు, సార్ నాకు మ్యాథ్స్ చాలా కష్టమవుతుంది సార్, నాకు అసలు దాన్ని వదులుకుంటున్న ఎడ్జిటీ పోస్టులు ఎక్కువ ఉంటాయి, కానీ వారు ఏమంటున్నారంటే అబ్బా సార్ నాకు మ్యాథ్స్ చేయడం చాలా కష్టమవుతుంది. అట్లా పెట్టుకోవద్దు, అంటే తక్కువ వస్తున్నాయని వారి ఉద్దేశం, అట్లా ఏ పరిస్థితిలో పెట్టుకోవద్దు. డైలీ ఏదైనా కష్టం అనేది డైలీ ఒక 1 hour 2 hours తీసుకోండి. స్కఫోల్డింగ్ కోసం మీకు ఏదైనా యాప్ తీసుకోండి, లేదా ఒక టీచర్ని చేయండి. పెడగాజీ ఉన్నది మధ్యకాలంలో చెప్తున్నారు, సార్ నేను ఒక 1 వీక్ కోచింగ్ పోయినా అని చెప్తున్నారు. ఈ మధ్య ఎవరంటే తెలుగులో సెకండ్ ర్యాంకర్ చెప్తున్నారు, చాలామంది కూడా చెప్పారు. పెడగాజీకి సంబంధించింది 3 నెలలు కాదు, పెడగాజీకి 1 వీక్ షార్ట్ టర్మ్ ఎవరైనా చెప్తే వెళ్ళండి తీసుకోండి. లేదు మీకు డౌట్ ఉంటే మామూలుగా జడ్పీడీ లెక్క, zone of proximate development, individual development, the difference between probable development. మనం ఇండివిజువల్ చదివితే దాదాపు ఒక 4 గంటలు పడుతుంది కావచ్చు, 5 గంటలు పడుతుంది కావచ్చు. అదే దానిపైన అవగాహన ఉన్న వ్యక్తి, మోర్ నాలెడ్జబుల్ అదర్స్, వారి సాయం చేత ఏమైతే అంటే అది 10 నిమిషాలు అర్థమవుతుంది, పావు గంటలు అర్థమవుతుంది. సో అట్లా మీరు ఏదైనా యాప్ తీసుకున్నా పర్వాలేదు, లేదా మీ ఫ్రెండ్స్ సాయం తీసుకున్నా పర్వాలేదు, ఏదైనా టీచర్ సాయం కూడా తీసుకున్నా పర్వాలేదు. సో అట్లా మనం ఏంటంటే ఓవర్కమ్ కావాలి. అది మ్యాథ్సా, ఇంగ్లీషా, పెడగాజా అది మీకు తెలుసు, ఎక్కడ ఉంది గ్యాప్స్ ఏడున్నాయో మీకు తెలుసు. సో దయచేసి ప్రిపరేషన్ మాత్రం మంచి తరువుగా కండి, ఎవరిని నమ్మకండి, మిమ్మల్ని మీరు నమ్ముకోండి, <laughs> మిమ్మల్ని మీరే నమ్ముకోండి. సిలబస్ ప్రకారంగా చదవాలి ఎవరైనా కూడా, ఏపీ కానీ తెలంగాణ కానీ సిలబస్ ప్రకారంగా చదవండి, దిగులు పడకండి. ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది టెన్షన్ పడకండి, ఎప్పుడన్నా రానియండి. మనం రెడీ అయి తయారై ఉంటే చాలు. ఎప్పుడు వస్తుంది బస్సు, మనం గ్యారంటీ, మనకు బస్సు మనదే, మన గ్యారంటీ మనకు ముందు వచ్చిన వాళ్ళకే లైన్లో ఉంటాం, మనకు గ్యారంటీ వస్తుంది మనకు. ఇక్కడ అట్లా కాదు కదా, రష్ ఎంత ఉన్నా కూడా మీరు పర్ఫెక్ట్ అయినట్టే జాబ్ నాదే, అవి 4 ఉన్నాయా, 5 ఉన్నాయా, 10 ఉన్నాయా, 100 ఉన్నాయా, ఎన్నన్ను ఉండనియండి, అట్లా ముందుకెళ్ళాలి. అట్లా హౌస్ వైఫ్స్ ఉన్నారు, లాస్ట్ టైం DSCలో తీసుకుంటే హౌస్ వైఫ్స్ కూడా టాపర్స్గా వచ్చిన వాళ్ళు, డిస్ట్రిక్ట్ టాపర్స్గా వచ్చిన వాళ్ళు బొచ్చెడు మంది ఉన్నారు. పని చేసుకుంటూ చదివిన వాళ్ళు కూడా ఉన్నారు, పని చేసుకుంటూ చదివారు. అటు మామూలుగా ఇన్స్టిట్యూషన్కి వెళ్ళి పాఠం చెప్పి మళ్ళీ సాయంత్రం పొద్దున వాళ్ళు చెప్పిన సీక్రెసీస్ లోపల ఏంది అంటే చాలామంది కొందరు లైబ్రరీకి వెళ్ళారు, గ్రంథాలయంకి వెళ్ళి చదువుకున్న వాళ్ళు చాలామంది సార్ మంచిగా ఉంది. అదేవిధంగా ఒకరు ఇద్దరు మా ఫ్రెండ్ ఉంటే ఇద్దరం కలిసి వెళ్ళేవాళ్ళం, అక్కడ చదువుకునే వాళ్ళం అని చెప్పారు. కొందరు రూమ్స్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. అంటే స్టడీ అనేది చాలా ఇంపార్టెంట్, కామ్గా ఉండాలి, మీ అందరికీ తెలిసిందే. సరే, ఏదైనా మరొకసారి విజ్ఞప్తి, ప్రతి రివ్యూ చేసుకోండి, మీకు ఎక్కడ ఉన్నాం మనం అంటే దిగులు పడద్దు, అయిపోలేదు అని ఇప్పుడు టెన్షన్ పెట్టడం కోసం కాదు వీడియో చేసింది, కానీ ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకోండి. అదేవిధంగా మంచి ఒక చిన్న ప్లాన్ తీసుకోండి, పెద్ద అవసరం సింపుల్ ప్లాన్ తీసుకోండి, ఎప్పటి వరకు కంప్లీట్ చేయాలి మనకు అనేది టార్గెట్ పెట్టుకోండి. లేదా ఇప్పుడే మొదలుపెట్టినా కూడా దిగులు పడాల్సిన పని లేదు. ఇప్పటికి దాదాపు మనకు ఇప్పుడు తీసుకున్న 70 to 90 days time ఉంటుందని అనుకుందాం, 70 అని అనుకుందాం, ఎక్కువ దొరికితే బోనస్ టైం అని అనుకుందాం, మరి ఎక్కువ దొరికితే బోనస్ టైం అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఈవెన్ మార్చిలో నోటిఫికేషన్ వచ్చినా ఏప్రిల్ లేదా మేలో ఎగ్జామ్ ఉంటుంది అని అనుకుందాం మనం ఇప్పుడు ఉజ్జాయింపుగా, ఎందుకంటే ఇంకా ఉన్నది కదా మనకు గెజిట్ నోటిఫికేషన్ రాలేదు ఎస్సీ వర్గీకరణ పైన. ఒకవేళ ఈ లోపల అయిపోయినట్టయితే మార్చిలో ఏదో శాసన అంటే మామూలుగా ఉభయ సభల సమావేశాలు ఏదో అవసరమని మళ్ళీ వేరే వార్తలు కూడా వస్తున్నాయి. కాబట్టి మనకు ఒకవేళ మార్చ్ లేదా ఏప్రిల్ గ్యారంటీ వస్తే నోటిఫికేషన్ డెఫినెట్ వస్తుంది. అదేవిధంగా గురుకులాలు కూడా ఖచ్చితంగా వస్తాయి. తర్వాత మోడల్ స్కూల్స్లో వేకెన్సీస్ ఉన్నట్టు తెలుస్తుంది, అక్కడ కూడా వస్తాయి మీకు. స్కూల్ అసిస్టెంట్ మిత్రులందరికీ విజ్ఞప్తి, మనం దయచేసి ఫైట్ చేయండి. మీరు ఆల్రెడీ చేసిందే, మళ్ళీ ఏం లేదు. ఇప్పుడు గురుకులాల్లో కూడా 1:2లో ఉన్న మిత్రులు కూడా చాలామంది ఉన్నారు. ఆ లెవెల్కి మీరు వెళ్ళారు అంటేనే మీకు మీ యొక్క సత్తా ఏందో మీకు అర్థమైతేనే ఉంది మీకు. కానీ దయచేసి టెంపో పోనీయద్దు, ఖచ్చితంగా చదవండి, ఖచ్చితంగా జాబ్ మీకే వస్తుంది జాబ్. సో అందుకే ముఖ్యంగా ఏంటంటే ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకోవాలి, మనం ఎక్కడ ఉన్నాం, ఏడ బ్యాక్లాగ్ ఉన్నాం, ఇంకా గ్యాప్స్ ఎక్కడ ఉన్నాయి అని దయచేసి మీకు మీరే ఇంట్రాస్పెక్ట్ చేసుకోండి, ముందుకు వెళ్ళండి. ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ 9949038628. మరొకసారి నా ఫోన్ నెంబర్ 9949038628. సో తప్పనిసరిగా మీరు మంచి విజయాలు సాధించాలి. దయచేసి ఎలాంటి మనం ఏం దిగులు పడాల్సిన అవసరం లేదు. ఈవెన్ ఇప్పుడు మొదలుపెట్టినా జాబ్ కొడతారు. ఇప్పుడు సార్ అయ్యో మరి మీరు అట్లాంటివి మేము ఇప్పుడే మొదలు పెడుతున్నాం సార్ అంటే ఈ క్షణంలో మొదలుపెట్టినా మీరు జాబ్ కొట్టడం గ్యారంటీ, 100% జాబ్ కొడతారు. మంచిగా ప్లాన్ చేసుకోండి, గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ చదవండి, తెలుగు అకాడమీ, అదేవిధంగా ఎడ్జిట్ అయితే క్లాస్ 1 to 10th, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ మిత్రులైనట్టయితే ఖచ్చితంగా 6th to 12th syllabus ప్రకారమే చదవండి, లింక్ టాపిక్స్ చదవండి. అదేవిధంగా గురుకులంను తర్వాత ఈ యొక్క మోడల్ స్కూల్స్ ఇంగ్లీష్ మీడియం అన్న విషయం మీకు తెలిసిందే. ఫస్ట్ ఎలిజిబిలిటీ కూడా చూసుకోండి, దయచేసి క్రాస్ చెక్ చేసుకోండి. ఎందుకంటే ఈ మధ్య మోడల్ స్కూల్స్కి ప్రిపేర్ అవుతున్న టీజీటీ మిత్రురాలు వారు చెప్తున్నారు, సార్ అది ఇంటర్మీడియట్లో కూడా మామూలుగా ఒకవేళ టీజీటీ సైన్స్ అంటే అయితే ఎంపీసీ మ్యాథమెటిక్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీ అయినా కావాలి, లేదా BiPC biology physics chemistry compulsory ఉండాలంటున్నారు sir. మరి అది ఒకసారి దయచేసి మరి ఉండాలనా, నాకు లేదు నేను ఓపెన్లో చేసినా ఏదో చెప్తున్నారు, కొంచెం కాషియస్గా ఉండండి. ఎలిజిబిలిటీ దేనికి ఉన్నదో దాన్ని ఖచ్చితంగా ఒకసారి చెక్ చేసుకోండి, చెక్ చేసుకుని ఉంటారు. సో అట్లా ఎలిజిబిలిటీ తీసుకున్నాక సిలబస్ కాపీ తీసుకోండి. మీకు తెలిసిందే, ఖచ్చితంగా యాజ్ పర్ సిలబస్ ప్రకారంగా చదవండి. ఒకదానికి ఎక్కువ టైం ఇవ్వద్దు దయచేసి. ఇప్పుడు పిఐ ఉంది సార్, పిఐ తక్కువ అని 3 నెలలు పిఐ చదివితే రాదు. పిఐలు 100 10 10 కొట్టినా కూడా మీరు జాబ్ రాదు కదా. మెయిన్ ఇంపార్టెంట్ కాంటెంట్ 44 or 45, ఏపీలో అయితే 40 ఉన్నాయి. పెడగాజీ ఏపీలో అయితే 20 ఉన్నాయి, తెలంగాణలో ఆల్మోస్ట్ 15-16 ఉన్నాయి. సో దయచేసి ఈ విధంగా మార్క్స్ని బట్టి టైం డివైడ్ చేసుకోండి, లేదా కొంచెం ఎక్కువ చేసేటన్నా వీక్ ఉన్నా డైలీ ఫర్ ఎగ్జాంపుల్ పిఏ ఒకేసారి చదువుతూ వస్తలే సార్ జీకే అంటే డైలీ 1 అవర్ ఇవ్వండి. డైలీ రివిజన్ చేసుకోండి. డైలీ బిట్స్ టైం వేస్ట్ అనుకోవద్దు, రివిజన్కు టైం వేస్ట్ అసలే అనుకోవద్దు. డైలీ రివిజన్ చేసుకోండి, బిట్స్ ప్రాక్టీస్ చేయండి. దానికి 1 hour, 1 hour 2 hours పెట్టుకోండి, మీరు ఖచ్చితంగా పెట్టుకోవాలి. అట్లా ముందుకెళ్ళండి, ఖచ్చితంగా విజయం మీదే. సో thank you అండి, thank you for watching this video. Kindly subscribe for our channel. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, లైక్ కూడా చేయండి. సో ఈ అల్గారిథం యూట్యూబ్ వారి అల్గారిథం ద్వారా మరింత మందికి ఈ వీడియో చేరువయ్యే అవకాశం ఉంది. Thank you అండి, thank you very much.